పరిశుద్ధుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఇది మన ధ్యానం నిమిత్తము నిన్న చదువుకున్న వాక్య భాగమే రోమాపత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనంలో సంపూర్ణమైన దేవుని యొక్క చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సులు మరి నూతన ఒకటి వలన రూపాంతరం పొందండి అన్నారు. అదే ఆ సంపూర్ణమైన దేవుని యొక్క చిత్తం ఏదో మనం పరీక్షించే ఆ యొక్క అన్వేషణలో కొలసి పత్రిక ఒకటి పదకొండో వచనంలో చెప్పబడింది, పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కలిగి ఉండాలి, కనుపరచాలని చెప్పబడింది. మనం ఆరాధించే దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడని, మనం కూడా దీర్ఘశాంతం కలిగిన వారంగా మనం పూర్ణమైన దీర్ఘశాంతమును నేర్చుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకు నేర్పిస్తూ ఉందని నిన్నటి దినాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. అదే కంటిన్యూ చేస్తూ ఒక వ్యక్తి దీర్ఘశాంతం కలిగిన వాడుగా ఉంటే అతడికి ఉండే లక్షణం ఏమిటంటే సుబుద్ధి ఉంటుందట. ఏముంటుందటండి? సుబుద్ధి ఉంటుందటండి ఆ వ్యక్తికి. సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండో వాక్యాన్ని కనుక మనం చూసినట్లయితే, సామెతల గ్రంథం పంతొమ్మిదో పదకొండో వాక్యాన్ని మనం చూసినప్పుడు ఎవరైనా తీసారా? ఆగిపోయిందమ్మా.
సరిగ్గా కాపాడతారండి మీరే. సామెతలు పంతొమ్మిది పదకొండు అండి.
సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండో వాక్యాన్ని కనుక మనం చూసినట్లయితే, ఒకని సుబుద్ధివానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును అన్నాడు. ఏమండి? కాబట్టి ప్రియులరా, ఒక వ్యక్తికి దీర్ఘశాంతం రావాలంటే ఆ వ్యక్తికి అంతకంటే ముందే సుబుద్ధి ఉండాలి అని ఈ వాక్యం మనకు నేర్పిస్తూ ఉంది. ఇప్పుడు నాకు దీర్ఘశాంతం కలిగిన వాడిగా నేను ఉండాలని ఆశపడితే నాకు అంతకుముందే ఏముంటే దీర్ఘశాంతం వస్తుంది? సుబుద్ధి ఉంటే దీర్ఘశాంతం వస్తుంది, లేకపోతే దీర్ఘశాంతం రాదు. సుబుద్ధి అంటే ఏంటి? ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతాన్ని ఇస్తుంది. ఆ సుబుద్ధికి ఉన్నటువంటి మంచి క్వాలిటీ, లక్షణం ఏమిటంటే తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును అన్నాడు.
మీరైనా నేనైనా మనలో ప్రతి ఒక్కళ్ళం కూడా తప్పులు క్షమించే వారముగా ఉంటే దానిని సుబుద్ధి అంటారు. ఏమంటారండి? తప్పులు క్షమించటం. మన ఇంట్లోనే భర్త ఏదైనా అన్నప్పుడు భార్య క్షమించటం నేర్చుకోవాలి. భార్య ఏదైనా అన్నప్పుడు భర్త క్షమించటం నేర్చుకోవాలి. ఇంట్లోనే ఒకరికొకరం ఏం నేర్చుకోవాలండి? క్షమించటం నేర్చుకోవాలి. అలా క్షమించటం కనుక మనకు రా అది సాధన లేకపోతే మనకి సుబుద్ధి లేదని అర్థం. దుర్బుద్ధి లేకపోతే ఇంకా బుద్ధిలో రకరకాలు ఉంటాయి కదా, చెడ్డ బుద్ధులన్నీ మన దగ్గర ఉన్నట్లు లెక్క. ఎంత ఎటువంటి కఠినమైన మాటలు మన ఇంట్లో మన మీద వాడినా ఆ మాటకి కోపం వస్తుంది. ఆ పూట మనుషులం కాబట్టి ఆ పూట కొంచెం బాధపడతాం, దుఃఖపడతాం. ఇంత మాట అనేసింది, చాలా పెద్ద మాట అనేసారు నన్ను అని కొంచెం కష్టంగా ఉంటుంది మనకి. సూర్యుడు అస్తమించే లోపు అది ఎంత పెద్ద మాట అయినా, తప్పు వాళ్ళదైనా మన వైపు తప్పు అసలు లేకపోయినా మనం వాళ్ళని క్షమించే క్షమించేసి హృదయాన్ని, హృదయంలో ఎటువంటి బాధను కానీ, కోపాన్ని కానీ, వాళ్ళ మీద ద్వేషాన్ని కానీ ఏమీ లేకుండా వాళ్ళని క్షమించేసాను ప్రభు అని మన హృదయం క్లీన్గా పెట్టేసుకుంటే వాళ్ళు సుబుద్ధి కలిగిన వాళ్ళు అన్నాడు. ఆ సుబుద్ధి దీర్ఘశాంతమునిస్తుందంట. ఒక ఒకరికి ఉన్న సుబుద్ధి అది దీర్ఘశాంతమునిస్తుంది. ఒక్కసారి ఒక్క మాట అంటే క్షమించేసాము, ఇంకొకసారి ఇంకో మాట వాళ్ళే అంటారు. మళ్ళీ మంచోళ్ళు ఎప్పుడు ఏమంటారుగా. ఒక ఇంట్లో ఒక నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, నలుగురిలో ఎవరో ఒకరు ఉంటారు, ఉంటారా ఉండరా? నలుగురిలో ఎవరో ఒకరు ఉంటారు. కొంచెం స్పీడ్గా మాట్లాడేవాళ్ళు, కొంచెం కోపం రప్పించేవాళ్ళు, కొంచెం గబగబా ఏదోటి అనేసేవాళ్ళు, కొంచెం బాధ పెట్టేవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు ఇందులో. మరి ఏం చేస్తాం, అందరం ఒక కుటుంబంలో మనుషులు. ఏదో అన్నా అన్నారని మరి అక్కడికి తెగ్గొట్టేసుకుంటారా? అవును కదా. క్షమించటం అనేది చాలా మంచి సుబుద్ధి అని వర్ణించాడు. క్షమించటం అనేది చాలా ప్రాముఖ్యం. ఆ క్షమించేవాడు ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పదిసార్లు కాదు, డెబ్భై ఏడు మారుల మట్టుకైనా క్షమించాల్సిన అవసరం వస్తే క్షమించాల. యేసుప్రభుని పేతురు గారు అడిగాడు, ప్రభువా క్షమించమని బాగా చెప్తున్నావు, ఒకడు నా ఎడల తప్పిదమ్ము చేసి ఆడు నేను తప్పు చేశానని వాడికి అర్థమై అనే ఆ తప్పు అయిపోయిందిరా అంటే నేను క్షమించేస్తాను, ఇలా ఎన్నిసార్లు క్షమించమంటావు అని అడిగాడు యేసుప్రభుని. ఆయన చాలా చక్కగా డెబ్బది ఏడు మారుల మట్టుకు అన్నాడు.
డెబ్బై ఏడు సంవత్సరాలండి.
డెబ్బై ఐదు వారు.
అక్కడ తెలుగులో తర్జుమా ఏమో డెబ్భై ఏడు సంవత్సరాలు అన్నట్టు, ఇంగ్లీష్లో సెవెంటీ సెవెన్ అన్నట్టు అక్కడ రాయబడి ఉంది. అందుకని డెబ్భై ఏడు సార్లు ఒక్క వ్యక్తే, ఎన్నిసార్లు అండి? ఒకే వ్యక్తి ఒక్కసారి మనల్ని ఏదో అన్నాడు. ఆ ఒక్క మాటకే ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు మనం మాట్లాడుకుని ఉంటాం. ఒకసారికే డెబ్బై ఏడు సార్లు దాకా ఏంది, ఎక్కడ అవకాశం ఇస్తాం? ఒక్క మాట అంటేనే పలానా సంవత్సరం పలానా టైంలో ఈ మాట అంది, ఆ గుమ్మం తొక్కను నేను బతికుండగా అంటారు. వాళ్ళ బతికుండగా గుమ్మం తొక్కరాలు చచ్చిపోయేదాకా ఒక మాటకే. మరి అలాంటిది యేసుప్రభు అన్నారు, ఒక్కడే నీ ఎడల తప్పు లైన్గా చేస్తా అలాగ డెబ్భై ఏడు సార్లు చేసినా నువ్వు క్షమించకుండా పోతామే అన్నట్టు మాట్లాడాడు ఆయన. ఒకవేళ పోనీ డెబ్భై ఏడు సంవత్సరాలు అనుకుందాం తర్జుమాను బట్టి, డెబ్బై ఏడు సంవత్సరాలు అంటే మనం బతికినంతకాలం క్షమించమనేగా అర్థం. అలాగైనా ఇలాగైనా జీవితకాలం ఏం చేయమన్నట్టు అర్థం? క్షమి క్షమించటం అనేది చాలా ప్రాముఖ్యం. అది ఎంత పెద్ద గొడవైనా, ఎంత పెద్ద మాట అయినా, అది మనకు అత్తమానం గుర్తొచ్చేసి దుఃఖం వచ్చేసి అంత పరిస్థితి అయినా, ఎప్పుడు తప్పుడే ఎక్కడిదక్కడే క్షమించేసుకుని హృదయాన్ని ఎటువంటి ఆ లోపల ద్వేషం లేకుండా దీర్ఘశాంతం. దీర్ఘశాంతం అంటే చాలా కాలం, దీర్ఘకాలం, మనం బతికినంతకాలం మనల్ని బాధ పెట్టేస్తున్నారు ఒకళ్ళే, బతికినంతకాలం క్షమించేత్తమే, ప్రతిరోజు క్షమించేయడమే. దానిని సుబుద్ధి అన్నారు. ఆ సుబుద్ధి, ఆ క్షమించే క్వాలిటీ ఉన్నవాడికి దీర్ఘశాంతం ఆటోమేటిక్గా వస్తుంది. అలాంటి వ్యక్తికి ఘనత వస్తుంది అని చెప్పాడు. వస్తుందా? వస్తుంటారా అదంటారా? అవతలోడు అత్తమాని తిడుతున్నాడు, యువతలైన ఏం ఏం అంటలేదు. ఎవరన్నా చూసిన వాళ్ళు ఎవరిని కనపరుస్తారు? ఎవరిని కనపరుస్తారు? ఎంత మహానుభావుడు అండి. అత్తమానం ఏదో అంటూ ఉంటాడండి అవతల వ్యక్తి, ఏం మాట్లాడండి మహానుభావుడు, ఎంత గొప్పవాడు అని గనపరుస్తారు. ఈ అత్తమానం ఏదో అనేవాడిని చీ అంటారు కదా. కాబట్టి మనము సుబుద్ధి కలిగిన వాళ్ళంగా ఉండాలి. ఆ సుబుద్ధి కలిగిన వాళ్ళు దీర్ఘశాంతం కలిగిన వారుగా తయారవుతారు. వాళ్ళకు ఉండే మంచి క్వాలిటీ లక్షణం, తప్పులు ఎన్నైనా క్షమించడమే వాళ్ళకున్న లక్షణం. అందుకని మనందరం అలవాటు చేసుకోవాల్సింది, ఎవరు ఏది చెప్పినా ఆ శ్రద్ధగా వినడం, ఎక్కడిదక్కడ మర్చిపోవాలి. అది చాలా ప్రాముఖ్యం. ఈవిడ ఏదైనా చెప్తే దట్టుకెళ్ళి ఆవిడకి చెప్పడం, ఆవిడ ఏదైనా చెప్తే దట్టుకెళ్ళి ఇంకొకరికి చెప్పడం, ఈ ఈ ఈ లక్షణం అస్సలు మంచిది కాదు. ఎక్కడ చెప్పింది అక్కడ మర్చిపోవాలి. అది అవసరమైన మాట అనుకోండి, అయ్యా నా కోసం ప్రార్థన చేయండి ఫలానా సమస్య, అది మాత్రం మర్చిపోకూడదు. అది ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండాలి, పది మందికి చెప్పాలి, ప్రార్థన చేయించాలి. అది చెప్పకూడని విషయం మర్చిపోతాం మంచిది.
వాళ్ళ దగ్గర చెప్పి వాళ్ళిద్దరికి తగులెట్టి, ఇది చాలా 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 దుర్మార్గం. కాబట్టి నిన్ను నమ్మి నీకేదో చెప్పారు ఎవరో, దాన్ని ఎక్కడిదక్కడే మర్చిపోవాలి. తప్పులు క్షమించ క్షమించడం నేర్చుకోవాలి అంటూ దేవుని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని కనుక మనం చూస్తే, మీరు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న కలిగి ఉన్న యెడల, మనకి ఇంకొకటి మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న యెడల, అది మన తప్పేం లేదు, ఆడే తప్పు అనుకుందాం పోనీ, అది మనకి గుర్తు వచ్చేసింది మనం బలిపీఠం దగ్గర ఉండగా. ముందు వెళ్ళి ఆడితో, బాబు రే నువ్వే నన్ను ఏదో అన్నావు, నాదేం తప్పు లేకపోయినా నన్నే క్షమించరా బాబు అని మనమే ఆడిని ముందే క్షమాపణ అడిగేసి సమాధాన పడిపోయి రమ్మంటున్నాడు. అప్పుడు నువ్వు నాకు అర్పణ ఇమ్మంటున్నాడు. కాబట్టి ఈ క్షమాపణ ఎంత ప్రాముఖ్యమైనదో మనం అర్థం చేసుకోవాలని, ఆ క్షమాపణ అనే గుణం అది సుబుద్ధి అని, ఆ సుబుద్ధి కలిగిన వారే దీర్ఘశాంతం కలిగిన వారుగా మార్చబడతారని, అలాంటి వారు ఘనపరచబడతారని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అలాగే కొలొస్సీ పత్రిక మూడో అధ్యాయం పదమూడో వాక్యంలో చెప్పబడతా ఉన్న మాట ఏంటంటే, ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించండి. ఒకనిని ఒకరు, ఒక స్త్రీని ఇంకొక స్త్రీ సహించితేనే క్షమించగలుగుతుంది. సహనం లేకపోతే క్షమించడం జరగదు. అవునంటారు కదంటారా? ఒక స్త్రీ ఇంకొక స్త్రీని ఏదో అన్నారు, నీవు సహించుకుంటే పోన్లే అంటే అందులో అని సహించుకుంటే క్షమించగలవు. క్షమించేస్తే ఇంక మళ్ళీ ఇంకో మాట అనవగా, పోన్లే అంటే అంది, ఎన్ని అందో అన్నిటికీ దేవుడు చూసుకుంటాడు అని నువ్వు క్షమించే మనసు కలిగి ఉంటావు, సహించుకునే మనసు కలిగి ఉంటావు. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. సహనం లేక లేని చోట క్షమాపణ ఉండదు. సహనం లేని చోట క్షమాపణ ఉండదు కాబట్టి వాళ్ళకి సుబుద్ధి ఉండదు, దీర్ఘశాంతం ఉండదు. ఎక్కడైతే సహనం ఉందో, ఎక్కడైతే ఏమంటే క్షమాపణ గుణం ఉందో అక్కడ సుబుద్ధి ఉంటుంది, దీర్ఘశాంతం ఉంటుంది, ఘనత ఉంటుందని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియులరా, దావీదు క్షమించుకుంటా వెళ్ళాడు, ఘనత పొందాడు. సౌలు కక్ష సాధించుకుంటా వెళ్ళాడు, రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. ఇంకెంతకన్నా ఎక్కువ ఉదాహరణ మనం చెప్పనవసరం లేదు. దా సౌలు ఏం చేశాడండి? కక్ష సాధించుకుంటా వెళ్ళాడు. దావీదు ఏమైనా తప్పు ఉందనా? ఏమీ లేదు.
ప్రజలందరూ అన్నారంట, సౌలు వేల కొలది చంపితే దావీదు పదివేల కొలది అన్నారంట. ఆ ఒక్క మాటకి పెట్టేసుకున్నాడు కక్ష. పెట్టేసుకుని కక్ష సాధించుకుంటా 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 ఏ విధము చేతనైనా దావీదుని లేకుండా చేయాలని శత విధాలా ప్రయత్నం చేశాడు. అతని వల్ల కాలేదు. అతడు క్షమించే గుణం కలిగి లేడు. అతడు రాజ్యాన్ని పోగొట్టేసుకున్నాడు. దావీదు ఏం చేస్తున్నాడు? సౌలు ఒకసారి ఇటు విసిరాడు, క్షమించాడు దావీదు. క్షమించాడు, క్షమించలేదా? క్షమించాడు, క్షమించలేదా? ఒకసారి దావీదు మీదకి ఇటు విసిరాడు సౌలు, క్షమించేశాడు. రెండోసారి విసిరాడు, క్షమించాడు. మూడోసారి విసిరాడు, క్షమించాడు. ఎక్కడికి వెళ్తే అక్కడికి వెనకాల పడి తరుముతున్నాడు. అయినా ఎప్పటికప్పుడు క్షమిస్తున్నాడు. క్షమిస్తున్నాడు, క్షమించలేదా? ఒకసారి సౌలే అదే గృహలో దావీదు చంపాలనుకుంటే చంపేసే అంత అవకాశం వచ్చింది. సౌలు, సౌలుతో ఉన్నటువంటి సైన్యాధిపతి అబ్నేరు ఇద్దరు కూడా పడుకుని నిద్రపోతున్నారు. దావీదు దావీదుతోటి యోధులు చూశారు, ఇంతకన్నా మంచి అవకాశం రాదు, నిన్ను అత్తమాని తరిమేస్తున్నాడు, చంపేస్తా, సైన్యాధిపతి వచ్చేస్తున్నాడు కదా, నువ్వు నువ్వు వేసేస్తామన్నారు. దేవుని చేత అభిషేకం పొందిన వారిని మనం ముట్టకూడదు సుమా అని అందరినీ నిమ్మలపరిచి ఎవరు ఆయన జోలికి వెళ్ళొద్దని దావీదు దగ్గరికి వెళ్ళి ఆయన ఈటు తీసుకుని, ఆయన నీళ్ళు నీళ్లు తాగే తిత్తి తీసుకుని, ఆయన వస్త్రపు చెంగు ఇంత కోసి దూరం వెళ్ళి చప్పట్లు కొడితే లేచారు. లెగిస్తే, రాజా నా వల్ల నీకేమీ హాని లేదు అని తెలుసుకో, నీ దగ్గరికి వచ్చాను, ఇదిగో నీ నీళ్ళ తిత్తి, ఇదిగో నీ ఈట, ఇదిగో నీ వస్త్రపు చెంగు కోసం చూసుకో, ఎక్కడి కోసం చూసుకో, ఇదిగో నా చేతిలో ఆ వస్త్రం చిన్న మొక్క ఉంది, ఆ వస్త్రం కోసినందుకే నేను మనసులో చాలా నొచ్చుకున్నాను, నా వల్ల నీకు ఎటువంటి హాని లేదు రాజా అని చెప్పాడు. ఆ వస్త్రం చిన్న వస్త్రం కోసినందుకే చాలా చాలా బాధపడిపోయాడండి దావీదు. కక్ష సాధించలా, క్షమించే మనసు కలిగిన వాడు. కొడుకును క్షమించాడు, ఏమండి, సౌలుని క్షమించాడు. ఆడెవడో దుమ్మెత్తి పోసేస్తాడు ఒకడు, ఆడిని క్షమించాడు. ఆయన క్షమి ఆయన అన్ని సందర్భాల్లో కూడా క్షమించే మంచి లక్షణాన్ని కలిగి ఉన్నట్టుగా మనం చూస్తాం. అందుకనే దావీదు సుబుద్ధి కలిగి ఉన్నట్టు చూసి సౌలు దేవుడు అతడికి తోడై ఉన్నాడని ఎరిగి మరి ఎక్కువ దావీదుకు భయపడ్డాడు అని చెప్పి రాసిపెట్టారు. కాబట్టి మనం క్షమించే మనసు కలిగి ఉంటే కనుక మనకు దేవుడు తోడుగా ఉంటాడంట. ఆ దేవుడు తోడుగా ఉన్న వ్యక్తికి చూసిన వాళ్ళు మనల్ని చూసి భయపడతారంట. కాబట్టి మనము దీర్ఘశాంతం కలిగిన వాళ్ళంగా మనం మనల్ని మనం సిద్ధపరచుకోవాలని దేవుని వాక్యాన్ని బట్టి మీకు నేను మనం చేస్తూ ఉన్నాను.
ఇంకొక మాట ఏమిటంటే సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వాక్యాన్ని కనుక మనం చూస్తే, దీర్ఘశాంతము గలవాడు వివాదము అణిచివేస్తాడు, కోపోద్రేకి ఎగువాడు కలహమును రేపుతాడంట. ఏమండి, కోపం ఎక్కువ ఉన్నవాడు ఏం చేస్తాడు? కలహమును రేపుతాడంట. దీర్ఘశాంతం కలిగిన వాడు వివాదమును అణిచివేస్తాడు అని చెప్పి రాయబడి ఉంది. సామెతలు పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనంలో వివాదము అధికము కాక మునిపే దానిని విడిచిపెట్టు అన్నాడు. మనకే ఇంకొకరికి ఏదన్నా కొంచెం మాట మాట వచ్చిందనుకోండి, ఆ వివాదము అధికము కాక మునిపే దాన్ని ఏం చేయాలంటే, మనం మనుషులం కాబట్టి ఏదో ఒకటి ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరితో ఏదో ఒకటి వస్తుంది. వచ్చినప్పుడు మనం ఆ వివాదము స్టార్టింగ్లోనే అది అధికము కాక మునిపే దాన్ని ఏం చేయాలంట? విడిచిపెట్టేయాలంట. ఏదో అనుకోకుండా వచ్చేసింది, అయిపోయింది అది అయిపోయింది ఏమండి అని మనం దాన్ని అక్కడికి విడిచిపెట్టేసి వెళ్ళిపోతా చూడాలి. ఉత్తుపున్నాను పోగొడిపోతే కొన్ని కొన్ని గొడవలు మనం అక్కడ విడిచిపెట్టేసి తప్పించుకుపోతానికి చూడాలి చాలా జాగ్రత్తగా, లేకపోతే ఎక్కువైపోతాయి, తగ్గువైపోతాయి. కాబట్టి ఇక్కడ నేను తగ్గాను అనుకోకూడదు, నేను తగ్గుతామేటి అనుకోకూడదు. అక్కడ దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడమే జ్ఞానం. ఆవిడది తప్పు, లేదా నా తప్పేం లేదు, లేకపోతే పొరపాటు అంత సీరియస్ అయిపోతాడేంటాడు అని మనం కొంచెం ఒక్క మాట జారామా గొడవ అయిపోతుంది. అక్కడి నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోవటం చాలా చాలా ఉత్తమం అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి ఇలాగ వస్తున్నాడు, ఇంకొక వ్యక్తి ఇలాగ వస్తున్నాడు. నాలుగు రోడ్లు కలిసే చోటు అది. ఇలాగొచ్చి ఆయన కొంచెం ముందుకు వచ్చాడు. ఇలాగొచ్చి ఆయన సడన్గా చూసి ఇలా తిప్పాడు. ఇలా తిప్పపోతే ఈయన్ని గుద్దేదుడు. ఇలా తిప్పి కొంచెం ఎదరికి లాగి, ఏమయ్యా జ్ఞానం లేదా, బుద్ధి లేదా, ఆర్నేసుకుని రావాలద్దా, చూసుకుని రావాలద్దా, వచ్చేత వాళ్ళకి డైరెక్ట్గా అని కోప కోపపడుతున్నాడు. యువతలు ఆయన ఏమన్నాడు, బ్రేక్ అయిబట్టే ఆగాను, లేకపోతే ఇద్దరం గుద్దుకుందాం అన్నాడు ఆయన. ఏంటి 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 ఏమన్నా అని మళ్ళీ ఎదరికెళ్ళి మళ్ళీ ఆపి మళ్ళీ వెనక్కి చూస్తున్నాడు. మళ్ళీ ఇతను కొంచెం దగ్గరికి వెళ్ళి, ఏదో పిల్లోడికి బాగోలేదండి హాస్పిటల్లో పోతున్నామని అన్నాడు. అలాగా సరే అండి అని వెళ్ళిపోయాడు. అంత కోపంలో ఉన్నాడు ఏమైపోయింది ఒకసారి ఒకసారి కోపం తగ్గిపోయింది అతనికి ఆ ఒక్క మాటలో. ఏంటంటే ఇతను ఏంటంటే బండి ఆపేసి తాళం వేసి వచ్చి కొట్టుకుంటాం మీకు ఇద్దరు. కాబట్టి దీర్ఘశాంతం కలవాడు వివాదమును ఏం చేస్తాడు? అణిచివేస్తాడు. అక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోవటానికి మనం చూడాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో మనం చూస్తే, వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి ఉంటుంది, ప్రతి నీచ కార్యము అక్కడ ఉంటుంది అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఏండి, వివాదం ఎక్కడ ఉందో అక్కడ ప్ర అక్కడ ఏముంటుందటండి? అల్లరి ఉంటుందటండి. అల్లరి ఉంటుంది కదా మరి. ఏంటంటే ఏంటంటే ఇంకా అక్కడ ఏముంటుంది? అల్లరి ఉంటుంది. అక్కడ ప్రతి నీచ కార్యము ఉంటుందటండి. ఇంక మీరు తర్వాత మీరు ఆలోచించుకోండి, జుట్టు జుట్టు పట్టుకుంటారు ఆడవాళ్ళు అయితే, ఇంకా నీచ కార్యములు ఉంటాయంట అక్కడ, అల్లరి ఉంటుందటండి. కాబట్టి మనము దీర్ఘశాంతము కలిగిన వాళ్ళమైతే వివాదమును ఏం చేయాలి? అణిచివేయాలి, అక్కడ విడిచిపెట్టేయాలి, అక్కడ దాన్ని క్లోజ్ చేసేయాలి. స్టార్టింగ్లోనే మనం జ్ఞానం కలిగి దాన్ని అక్కడ అణిచివేయడానికి చూడాలని దేవుని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. దేవు దేవాతి దేవుడే అంటారు, యెషయా గ్రంథంలో అంటారు, రండి మన వివాదము తీర్చుకుందాము, మీ పాపములు ఎర్రని వలె ఉన్నను, అవి కెంపు వలె ఎర్రగా ఉన్నను, రక్తము వలె ఎర్రగా ఉన్నను, రండి మన వివాదం తీర్చుకుందాం, హిమము వలె తెల్లగా చేస్తాను, గొర్రె బొచ్చు వలె తెల్లగా చేస్తాను. అసలు మీరు రండి, నా దగ్గర రండి, వివాదం ఏంటో మాట్లాడుకుందాం, మీరు ఒప్పేసుకుంటే మిమ్మల్ని మీ పాపాన్ని ఎర్రని రక్తము లాంటి కెంపు లాంటి పాపమైనా సరే గొర్రె బొచ్చులాగా, హిమము అంటే మంచండి, మంచు ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. అలాగే చేసేస్తాను, రండి మనం వివాదం లేకుండా చేసుకుందాం అంటున్నాడు. దేవాతి దేవుడే ముందు మనల్ని పిలుస్తున్నాడు, వివాదం లేకుండా చేసుకుందాం రండి రే బాబు అని. ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు కాబట్టి ఆయన మనల్ని పిలిచి వివాదము లేకుండా చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యాన్ని మనం చూసినప్పుడు ఆ మాటలు మనకు కనపడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ప్రియులరా, ఇంకొక ఆయన ఉన్నాడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వరకు మనం చదివినట్లయితే, దీర్ఘశాంతము వలన న్యాయమూర్తిని ఒప్పించవచ్చును, రాజును ఒప్పించవచ్చును అంటాడు. దీర్ఘశాంతం వలన ఎవరిని ఒప్పించవచ్చంటమ్మా? రాజును కూడా ఒప్పించవచ్చంట, న్యాయాధిపతిని కూడా ఒప్పించ ఒప్పించవచ్చంట దీర్ఘశాంతము ఉంటే. లేకపోతే ఇక నిన్ను ఎవరేం చేయలేరు, నీకు నీ నీ పని నీ పని అవ్వదు అసలు. దీర్ఘశాంతములో అంత కెపాసిటీ ఉందని దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. ఒక వృద్ధురాలు వాళ్ళ ఇంటి పక్కన ఇంకొక ఆయన ఎవరో గొడవ వచ్చింది ఆవిడికి ఆయనకి, తగువ అనమాట.
బోలెడు తగులు ఉంటాయి కదా. ఇప్పుడు ఉదాహరణకి అక్కడ అలా రాసలేదు కానీ ఉదాహరణ మీకు అర్థం అవటానికి, ఒక ఆయన నాకు అస్తమానం చెప్తూ ఉంటాడు, మా ఇంటి పక్క ఆయన మా స్థలంలోకి వచ్చేసాడండి, రెండు అడుగులు వచ్చేసాడండి, వచ్చేసి గోడ కట్టేసుకున్నాడు, ఇంటికి సరిహద్దు గోడ కట్టేసుకున్నాడు. కొలిపించుదాము రండి అంటే ఒప్పుకోడు, అక్కడికే కరెక్టే అంటాడు, అడ్డంగా మాట్లాడతాడు. ఇక దేవుడు చూసుకుంటాడు వదిలేసామండి అంటాడు ఆయన. ఇప్పుడు అలాగే ఈవిడికి కూడా ఏదో తగువ ఉంది. ఆ తగువ కోసం న్యాయాధిపతి దగ్గరికి రోజు వెళ్తుంది. వెళ్ళి రోజు వెళ్ళి ఆయన బయటకు వచ్చి కూర్చుంటాడుగా న్యాయాధిపతి అన్న ఆయన కుర్చీలో, ఆ టయానికి వెళ్తుంది. ఏటమ్మా అని అంటే, అయ్యా పలానా పలానా విషయం మా ఇంటి పక్క ఆయనకి నాకు తగువయ్యా, నువ్వు మీరే న్యాయం చెప్పాలయ్యా అని అడుగుతుంది. ఆ న్యాయాధిపతి అన్నవాడికి దేవుడు అంటే భయం ఉండదంట, మనుషులను అసలు లెక్క చేయడంట. అంత అంత అటువంటి మనిషి అనమాట అండి. కఠినమైన వాడు, కఠోరుడా, కఠోరుడు అంటాను. మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మీరు అనేకమైన లూకా సువార్త పద్దెనిమిది ఐదు నుంచి ఎనిమిది వరకు మనం చదివినట్లయితే అందులో ఈ మాటలన్నీ ఉంటాయి అండి. అక్కడ చెప్పింది ఏంటంటే యేసుప్రభులు వారు విసుకక నిత్యము ప్రార్థన చేయాలి అని చెప్పాడు. ఎలా చేయాలంటే అండి, విసుక రాకుండా నిత్యము విసుకక నిత్యము ఏం చేయాలంటే అండి, ప్రార్థన చేయాలి అని చెప్పాడు. ఏదైనా మనం ఒక అంశం మీద ప్రార్థన చేస్తాం, ప్రభువా నాకు మా అమ్మాయికి సమాధానం ఇయ్యి ప్రభువా అంటాం. అంటే ఉదాహరణకి ఇవాళ రాత్రి కాడ మనం ప్రార్థన చేస్తే తెల్లారేపటికి సమాధానం రావాలా. మనం మనం అలాగే అనుకుంటాం. రెండు రోజులు ప్రార్థన చేస్తాం, పిల్ల రాలేదనుకోండి, ఎందుకో చిన్న ప్రార్థనలే ఏదో చేస్తాం కానీ జరుగుతాయి ఏంటి అని అనుమానం పడిపోతాం కదా. మనం ఏదైనా ఒక ప్రార్థన మొదలు పెడితే అది జరిగేదాకా, అది ఆరు నెలలు అవని, సంవత్సరం అవని, పది సంవత్సరాలు అవని, పది సంవత్సరాలు అవని, అది జరిగేదాకా మనం విసుగు లేకుండా ప్రార్థన చేయాలంట. కొన్ని కొన్ని మనం అలా అడగగానే రెండు రోజులుగా చేసేస్తాడు దేవుడు, మరి అదేంటో. కొన్ని కొన్ని అలా రాత్రి అడగగానే పొద్దున చేసేస్తాడు దేవుడు, అదేంటో. ఆయన ఇష్టం, మనం ఎవరు అడుగుతాకి. కొన్ని కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతూ ఉంటుంది. మనం విసుగు లేకుండా ఏం చేయాలంట, మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ప్రభువా ప్రార్థన ఆలకించే దేవా, ఈ విషయంలో నాకు ఇంకా సమాధానం రాలేదు, దయచేసి కార్యం చేయి ప్రభు అని అది అయ్యేదాకా మనం విసుకక నిత్యము ఏం చేయాలంటే ప్రార్థన చేసేటువంటి మంచి అలవాటును మనం కలిగి ఉండాలంట. అందు దాన్నే దీర్ఘశాంతం అన్నాడు.
విసుగు రాకుండా ప్రార్థన చేయడంలోనే ఏముందంటండి, దీర్ఘశాంతం ఉంది అన్నాడు. ఒక ఆయన తనకి స్నేహితులు ఐదుగురు ఉన్నారంట. ఐదుగురు రక్షణ పొందాలని పాతిక సంవత్సరాలు ప్రార్థన చేయడంటండి. ఎవరైనా చేస్తారా? ఎవరైనా చేస్తారా? ఇరవై ఐదు సంవత్సరాలు ప్రార్థన చేయడంటండి ఐదుగురు రక్షణ పొందాలని. ఐదు సంవత్సరాలకు ఒక ఆయన రక్షణ పొందాడంట. ప్రభా నీకు స్తోత్రం అనుకున్నాడంట. ఇంకో ఐదేళ్ళకి ఇంకొక ఆయన రక్షణ పొందాడంట. అయ్యా నీకు స్తోత్రం ప్రభా అన్నాడంట. పదిహేను ఏళ్ళకి ఇంకొక ఆయన, ఇరవై ఏళ్ళకి ఇంకొక ఆయన. ఇరవై ఐదో సంవత్సరం ఇంకా వచ్చేస్తుంది. ఆయన కూడా అర్థమైంది, ఆఖరుడు ఇంకా ఒక్కడే ఉన్నాడు, ఆడే కూడా రక్షణ పొందితే నా టార్గెట్ అయిపోద్ది అనుకున్నాడు. ఇలాగా ప్రార్థన చేసిన ఆయన చచ్చిపోయాడు. మరి ఇప్పుడు ఆయన ప్రార్థన దేవుడు ఆలకించి ఐదుగురిని రక్షించినట్ట కదా? నలుగురే రక్షణ పొందారు, ఐదో రక్షణ పొందలా, చచ్చిపోడు ఈయన. చచ్చిపోతే ప్రార్థన మాత్రం వృధా కాలేదు సుమండి. ఈ చచ్చిపోయిన వార్త ఆయనకు కూడా చెప్తారుగా, మరి బెస్ట్ ఫ్రెండ్లు కదా. ఐదో వాడు కూడా వచ్చాడు. ఈ నలుగురు రక్షణ పొందారు, ఐదో వాడు రక్షణ పొందలా. ఆ సమాధి కాడ ఈయన ప్రతిరోజు డైరీ రాసుకుంటాడంట. ఐదు సంవత్సరాలకి నా ఫ్రెండ్ ఫలానా ఆయన రక్షణ పొందాడు, ఇంకో పది సంవత్సరాలకి ఫలానా ఆయన రక్షణ పొందాడు, పదిహేను ఇరవైకి నలుగురు రక్షణ పొందారు, ఇంకా ఐదో వాడు ఉన్నాడు, వాడు రక్షణ కోసం పది సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, ఆడు కూడా రక్షణ పొందితే నా టార్గెట్ పూర్తవుద్దని రాసుకుంటున్నాడు ప్రతిరోజును. ఆ డైరీ పెట్టుకుని ఇచ్చారంట ఆయనకి. చదువుకుని అక్కడికక్కడే సమాధి కాడే బోరుమని ప్రార్థన చేసి ఏడ్చి మారు మనసు పొంది రక్షణలోకి వచ్చాడంట. దేవునికి స్తోత్రం కలిగిన. ప్రార్థన వృధాగా పోదు. మనం ఇసుక నిత్యము దీర్ఘశాంతం కలిగిన వాళ్ళంగా ప్రార్థన చేయాలి. విసుగు రాకుండా ప్రార్థన చేయాలి. ఎంతకాలం చేస్తామండి? ఒకరోజు, రెండు రోజుల, వారం, నెల, ఆరు నెలల, సంవత్సరం, ఎంతకాలం చేస్తామండి? అని మనకేమి రాకూడదంట, విసుగు రాకూడదటండి. అలాగే విసుగు రాకుండా దీర్ఘశాంతం కలిగిన వాళ్ళంగా మనం ప్రార్థన చేస్తే అది ఎటువంటి కఠినమైన పరిస్థితి అయినా దేవుడు మారుస్తాడు అని చెప్పటానికి ఉదాహరణ చెప్పాడు. ఈ ఈ పెద్దావిడి రోజు వెళ్తుందంట న్యాయాధిపతి దగ్గరికి, రోజు కూడా చీవట్లేసి పంపేస్తాడంట. నీలాంటి చిన్న చిన్న సమస్యలన్నీ తీరుతాక కూర్చుని అనుకున్నాను నేను, ఎందుకు వచ్చా బా, ఎవరు చెప్తాడు నీకు న్యాయం లే అని కసురుకుంటున్నాడంట, ఇసురుకుంటున్నాడంట. వెళ్ళిపోతుంది ఆవిడ. మళ్ళీ పొద్దున్నే ప్రెస్కి వచ్చేస్తుంది, నిన్నే కదా చీవట్లు వేసాడు అండి, మళ్ళీ రేపు పొద్దున్న ఎవరైనా వస్తారా? వస్తారా? రావద్దు నువ్వు, నీకు ఎవరు న్యాయం చెప్తాడని అన్నప్పుడు ఆయన దగ్గరికి ఇంకెవరైనా వెళ్తారంటారా అంటే అన్నాడు అని మళ్ళీ రెండు రోజులు మళ్ళీ ప్రెస్కి వచ్చిందంట టైంకి. ఈ న్యూస్ కాసేపు మాట్లాడకుండా తర్వాత చిరాకు వచ్చి, ఏంటమ్మా ఏంటే అయ్యా నాకు న్యాయం చేయ బాబా, మళ్ళీ ఇసుక్కున్నాడు. మళ్ళీ ప్రెస్గా మూడు రోజులు మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఇసుక్కున్నాడు. పది రోజులు అయింది ఇసుక్కుంటున్నాడు, నెల అయింది ఇసుక్కున్నాడు. అతను దేవునికే భయపడ్డంట, మనుషులను అసలు లెక్క చేయడంట. అలాంటోడు ఒక రోజున బయటకు వచ్చి అలా కూర్చుంటేప్పటికి బయట అక్కడ ఉందంట, ఉంటే చిరాకు వచ్చేసిందంట. అమ్మ ఎల్రా అన్నాడంట. వచ్చిందంట. అసలు నీకు గొడవేడు చెప్పి నీకు గొడవేడు తేల్చేస్తాను రోజు వస్తున్నావు అని. అసలు ఎవరిని లెక్క చేయనోడైనా సరే చెప్పమనండి చెప్పమంటే అయ్యా పలానా పలానా ఉన్న పలానా పిలిపించాడంట అండి. పిలిపించి ఉన్న పలంగా న్యాయం చేసేసాడంట. దేవుడు అంటే నేను లెక్కలేనోడు, అసలు మనిషిని నేను లెక్కలు లెక్క చేయనోడు, అసలు ఎవడి మాట ఎన్నోడు, అతనికే ఒక యాభై చర్యలు తీసుకొచ్చి న్యాయం చేసేస్తే మరి దేవాతి దేవుడు మనల్ని సృష్టించిన దేవుడు విసక్కుండా విసుక్కోకుండా ప్రార్థన చేస్తే న్యాయం చేయడా అని అడిగాడు. ఆ పాయింట్ చెప్తే అంత కథ చెప్పాడు అక్కడ.
నేను ఏర్పాటు చేసుకున్న జనులు నా కొరకు దివారాత్రులు ప్రార్థన చేయుచుండగా నేను వారికి నేను న్యాయం చేయనా?
చైనా అని అడిగాడు. సొంత కొడుకునే ఇచ్చేసాను కదా మీకోసం, సిలువలో బలియాగంగా మీ పాపాలన్నీ క్షమించి మిమ్మల్ని పరలోక రాజ్యం చేర్చుకోవడానికి, ఇంకా మీకు ఏది అడిగితే ఏదేవుడో అని ప్రశ్నించాడు. మళ్ళీ అక్కడ క్వశ్చన్ మార్క్ వేసాడు. తన సొంత కుమారుని ఈటకు వెనుదీయలేదు కదా దేవుడు, అలాంటిది ఎందుకు ఇవ్వడు మీకు అని అన్నాడు. కాబట్టి మనం ఏదైనా ఒక సమస్య ఉంటే, ఒక ప్రార్థన అవసరత ఉంటే ఆ ప్రార్థన అవసరత విసుక్కోకుండా అండి, విసుక్కక నిత్యము ప్రార్థన చెయ్యాలని. ఆ ప్రార్థన అలా విసుక్కోకుండా నిత్యము చేయటంలోనే మన లోపల ఏముంటుంది అన్నట్టు దీర్ఘశాంతం ఉంటుంది అన్నట్టు చెప్పుకొచ్చాడు. కాబట్టి ప్రియులరా, మనం ఈ పూట నేర్చుకున్నటువంటి పాఠం దీర్ఘశాంతం కలిగి ఉన్నటువంటి విసుకక నిత్యము ప్రార్థన చేయడం. ఏమండి, దీర్ఘశాంతం కలిగి ఉన్నటువంటి కలహమును అణిచివేయడం, దీర్ఘశాంతం కలిగి ఉన్నటువంటి ఏంటండి అది న్యాయమూర్తిని ఒప్పించవచ్చు, విసుకక నిత్యము ప్రార్థన చేయడం అన్నట్టు ఒక రెండు మూడు మాటలు మీకు నేను జ్ఞాపకం చేశాను. అలాగును మనందరం కూడా దీర్ఘశాంతం కలిగిన వాళ్ళుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్. God bless.